హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఈరోజు ఉదయం ఉదయాన్నే బుధవారం అండి. ఈరోజు డేట్ అంటే ఈరోజే ఈరోజు బుధవారం కదా, బాగా మబ్బులు వేసుకొని ఉందండి. పైకి వెళ్ళాను, climate చూడండి, సిక్స్ ఓ క్లాక్ అండి టైము. సూర్యుడు ఈ పాటికే బాగా వచ్చేసేవాడు ప్రతిరోజు అయితే. ఈరోజైతే climate చూడండి ఎంత కూల్గా ఉందో. వెదర్ కూడా చాలా చాలా బాగుందండి. మీకు వీడియో తీసి పెడదామనేసి పెడుతున్నాను. ఇప్పుడు ఆకులంతా కూడా కొన్ని మొక్కలకి ఆకులంతా రాలిపోయి కొత్త చిగుర్లు వచ్చేస్తున్నాయండి, గ్రీనరీగా కనిపిస్తుంది. ఇదిగోండి మన గార్డెన్ కూడా ఇలా ఉంది. మీకు ఎవరికైనా మన గార్డెన్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. చూడండి వాతావరణం అయితే చాలా హాయిగా ప్లెజెంట్గా ఉంది. climate స్కై కూడా వర్షం పడేట్టుగా అనిపిస్తుందండి. మన మల్లె మొక్కలో నిన్న పువ్వులు కోయలేదు, అవైతే ఎలా ఉన్నాయో చూడండి. గార్డెన్ అయితే మూడు రెండు రోజుల నుంచి అటు ఇటు శుభ్రం చేసి జరుపు పెడుతున్నాను. వేస్టేజ్ అంటే గడ్డి పిచ్చి మొక్కలు ఏమన్నా ఉంటే అవన్నీ తీసి పెట్టేస్తున్నాను. ఇదిగోండి climate చూడండి, వర్షం పడేట్టుగా ఉంది కానీ వర్షం అయితే పడట్లేదండి, మబ్బులు వేసుకొనే ఉంది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా అలాగే ఉందండి వాతావరణం కూడా చల్లగానే ఉంది. వర్షం రెండు మూడు రోజులుగా పడింది అంతే, మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ పడనే లేదండి వర్షం అయితే. రోజు ఎండల శాతం అయితే చాలా వరకు తగ్గిపోయింది. అప్పుడైతే మండించే ఎండలు ఉండేవి కదా, తట్టుకోలేకపోయే వాళ్ళము బయట వెళ్ళడానికి. ఇప్పుడైతే ఇబ్బంది అనిపించట్లేదండి, బాగా చల్లబడింది వాతావరణం అయితే. కొన్ని దగ్గరలో అయితే బాగా వర్షం పడుతుందంట, కానీ మాకైతే వర్షం రెండు మూడు రోజులు పడింది అంతే. ఉదయం ఉదయాన్నే పాల బండ్లోళ్ళు చూడండి, బండ్లో బ్యాగులు పెట్టుకొని ఇంటింటికి పాలు డబ్బాలు ఇస్తారండి. వెళ్ళాడు కదా స్కూటర్లో, ఇట్లా చాలామంది వస్తారండి వీధిలో పాలు డబ్బాలు ఇచ్చేదానికి. ఇదిగోండి ఇదైతే దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. మధ్యాహ్నం ఇంట్లో దొండకాయ ఫ్రై మరి వంకాయ బజ్జీ అండి, అంటే పుల్లగూర, వంకాయ పుల్లగూర చేశాను. రైస్ పెట్టేశానండి. ఇంకా మా మామూలుగా అయితే దొండకాయలు రెండు రకాలుగా కట్ చేస్తామండి ఇంట్లో. ఇలా రౌండ్గా సన్నగా కట్ చేస్తాను, ఒక్కొక్కసారి పొడవుగా కట్ చేస్తానండి. ఏదైనా సరే త్వరగా అయిపోవాలంటే సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి త్వరగా అయిపోతుంది. బియ్యం కడిగి నానబెట్టేశానండి రైస్కి, కొంచెం నానితే బాగుంటుందిలే అనేసి. ఇదిగోండి వంకాయ పుల్లగూరకి అంటే వంకాయ బజ్జీకి నాలుగు వంకాయలు తీసుకున్నాను. దానికి సరిపడా కారం, మేము ఎంత తింటామో అంత కారం తీసుకున్నాను. కొద్దిగా చింతపండు, ఒక టమోటా అండి. టమోటా ఈ వంకాయలు ఎన్ని వేస్టేజ్ ఉంటాయో తెలియదు కదా, పుచ్చులు ఉన్నాయి ఒకటి రెండు కాయలు. ఇదిగోండి కొద్దిగా ధనియాల పొడి. మేమిద్దరమేనండి, బాబు అయితే తినడు వంకాయ పుల్లగూర.
వంకాయలు కాయలు కాయలుగా చేసిన, గుత్తి వంకాయ కూర చేసినా తింటారు, కానీ ఇలా బజ్జీ చేస్తే తినరండి. ఇంట్లో పిల్లలు ఇద్దరూ తినరు. మా కోడలైతే ఏదైనా అడ్జస్ట్ అవుతారు, తినేస్తుంది, కానీ ఇంక మా పిల్లలైతే ఇద్దరు తినరండి. అందుకని ఇంక కోడలు లేదు, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళుంది. ఇంకా వన్ వీక్ ఉంటారండి, వాళ్ళు వెళ్ళిపోతారు ఊరికి. అన్నీ కట్ చేసి ఇంకా ఉడకబెట్టేయడమేనండి. వంకాయ బజ్జీకి అన్నీ వేసాను, అది ఆడ పెట్టి చూపెట్టాను కదా. ఇవన్నీ వాడతానండి వంకాయ బజ్జీకి. లైవ్లో అడుగుతున్నారు మనోళ్ళు, ఎలా చేస్తావమ్మా వంకాయ బజ్జీ వంక కూరలు, మాకు రెసిపీ పెట్టండి అని. ఇది చూసారంటే, వ్లాగ్ చూసారంటే చేసేయచ్చండి మీరు. ఇదిగోండి దొండకాయ వేగుతా ఉంది, వంకాయ బజ్జీ అయితే అయిపోయింది. ఆనియన్ వెల్లుల్లి కూడా రెండు వేసానండి, అది స్కిప్ అయిపోయింది. టమోటా, పచ్చిమిర్చి, వంకాయలు, కొద్దిగా ధనియాల పొడి, పసుపు, చింతపండు అన్నీ వేసి ఉడకబెట్టేసానండి. ఇందులో పోపులో అయితే కొన్ని మెంతులు, ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు వేసి పోపు పెట్టేస్తానండి. ఆవాలు జీలకర్రతో పాటు ఇవి వేస్తాను. పోపు పెట్టేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి రైస్లోకి తింటుంటే చాలా బాగుంటుందండి. రాగి ముద్ద కూడా బాగుంటుంది. కానీ మా వారు బయట వెళ్ళున్నారు, భోజనానికి వస్తారో రారో తెలియదు. రాగి ముద్ద చేస్తే వేడిగా తింటేనే బాగుంటుంది, అందుకని రాగి ముద్ద చేయలేదు, ఇలా అన్నం చేసేసానండి. ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు వేసేసి కొద్దిగా ఇంగు వేసాను, ఫ్లేవర్ బాగుంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నా కానీ తగ్గుతుంది కదండి. డబ్బాలో అయిపోయినట్టుంది, ఇంకో పక్కకి తిప్పి వేసాను, అది పళ్ళ ఇంక ఇటు తిప్పి చేస్తున్నాను. ఇంగు ఇంగు వేసామనుకోండి కొన్ని కూరలకి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇదిగోండి పోపు పెట్టేసి కొద్దిసేపు ఒక నిమిషం రెండు నిమిషాలు ఉడకబెట్టేసామనుకోండి, ఆ పచ్చి వాసన పోతుంది. కొన్ని కూరలు ఉడకబెడితే టేస్ట్ ఉండవండి, కొన్ని కూరలు ఉడకపెడితే టేస్ట్ ఉంటాయి, దాన్ని బట్టి మనం వాడుకోవాలి. ఇదిగోండి కొద్దిగానే చేశాను వంకాయ పుల్లగూర, ఇంకిద్దరమే కదా, ఏ తిన్నా కానీ ఇదే మిగిలిపోతుందండి. ఒక్కొక్కసారి సరిగా తినరు ఇంట్లో మా వారు కూడా. ఇదిగోండి బెండ దొండకాయ సారీ దొండకాయ ఫ్రై కూడా అయిపోయిందండి. వేరుశనగకాయల పొడి వెల్లుల్లి వేసి కొట్టి పెట్టుంటామండి. ఆ వేరుశనగకాయల పొడి కారం కొద్దిగా వేసాను, ఉప్పు ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి వేపేసాం కదా, ఇంకంతేనండి ఫ్రై తయారైపోయింది. ఇదిగోండి వంకాయ పుల్లగూర చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి రైస్లోకి రాగి ముద్దలోకి. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్. సూపర్ అని చెప్తున్నాను.